విహెచ్ఆర్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు వెల్ల హరీష్ రెడ్డి జన్మదినం సందర్భంగా వెల్గటూరు మండలంలోని కిషన్ రావుపేట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి కేక్ కట్ చేశారు. ధర్మారం మండలం జక్కన్నపల్లె బాలికల మినీ గురుకుల పాఠశాల విద్యార్థుల మధ్య కేక్ కట్ చేసి విద్యార్థులకు పండ్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మల్లేశం గౌడ్, లక్కం కరుణ మాట్లాడుతూ విహెచ్ఆర్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు వెల్ల హరీష్ రెడ్డి జన్మదినం సందర్భంగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు చేసి కేక్ కట్ చేశామని, మినీ గురుకుల బాలికల పాఠశాలలో విద్యార్థులకు పండ్లు పంపిణీ చేశామని, విహెచ్ఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో అనేక సేవా కార్యక్రమాలు చేశారని, రానున్న కాలంలో వారు ఉన్నత స్థానంలో ఉండాలని కోరుకుంటున్నామని అన్నారు.
విహెచ్ఆర్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు వ్యాళ్ల హరీష్ రెడ్డి జన్మదిన సందర్భంగా కిషన్ రావుపేటలోని లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు చేసి అనంతరం కేక్ కట్ చేయడం జరిగినది. ఇక్కడ నుండి జక్కన్నపల్లిలోని హాస్టల్లో కేక్ కట్ చేసి విద్యార్థులకు పండ్లు పంపిణీ చేయడం జరిగినది. వ్యాళ్ల హరీష్ రెడ్డి గారు విహెచ్ఆర్ ఫౌండేషన్ ద్వారా గ్రామ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు అనేక సేవా కార్యక్రమాలు చేయడం జరిగినది. వారు మున్ముందు ఇంకా ఉన్నత స్థానంలో ఉండాలని కోరుకుంటూ వారికి జన్మదిన శుభాకాంక్షలు మా అందరి తరఫున తెలియజేస్తున్నాము.
ఇక్కడ హరీష్ రెడ్డిది బర్త్డే సందర్భంగా కిషన్ రావుపేటలో ఉన్న లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ దేవుణ్ణి దర్శించుకొని ప్రత్యేక పూజలు చేసి హరీష్ రెడ్డి గారి జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరిగింది. అలాగే హాస్టల్లో ఉన్న పిల్లలకు కూడా పండ్లు పంచడం జరిగింది. రెడ్డి గారు విహెచ్ఆర్ ఫౌండేషన్లో ఎన్నో సేవా కార్యక్రమాలు జరుపుకున్నారు. వారు మున్ముందు ఇట్లాంటి కార్యక్రమాలు జరుపుకోవాలని కోరుకుంటూ వారికి జన్మదిన శుభాకాంక్షలు.